గైస్, ఈ రోజు మనం వడ్డేశ్వరం విలేజ్ లో ఉన్నాం. ఇది మంగళగిరి పక్కన వస్తుంది. ఈ రోజు మనం kc-555 5 blade chaff cutter అయితే నాని గారికి అయితే ఇచ్చాము. నాని గారు మరి ఈ chaff cutter ఎందుకు కొనుగోలు చేశారు అనే వివరాలు అయితే వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మీరు ఎందుకు కొన్నారండి ఈ chaff cutter?
గడ్డి పూర్తిగా తినపోవటం వల్ల మనం తీసుకోవడం జరిగిందండి. కాండం అదంతా వదిలేయటం.
వదిలేస్తాం.
అసలు మెయిన్ ప్రోటీన్ అంతా దానిలోనే ఉంటది కదా! పైవేం తింటున్నాయి. సో, అందువల్ల నేను తీసుకున్నానండి ఈ దగ్గర.
ఓకే. మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయండి?
3 ఆవులండి.
3 ఆవులు. పుంగనూరు ఆవులు.
3 పుంగనూరు ఆవులేనండి.
ఓకే. పుంగనూరు ఆవులే తీసుకోవడానికి కారణం ఏంటి?
నాకు ఎప్పటినుంచో మాకు వెనకటి నుంచి వస్తే ఆవులు ఇప్పుడున్న దానిలో చేయలేకపోతున్నాం అని చెప్పి ఈ మెయింటెనెన్స్ అయన్నీ ఫైనాన్షియల్‌గా కాదు, అసలు మెయిన్ పనాల ద్వారా.
అందుకని
అందుకని నేను ఈ చిన్నవి తీసుకున్నానండి. అంటే మరీ చిన్నవి కాదు. ఆ చిన్నయి అనేది ఇది మామూలు ఒరిజినల్ మీడియం అండి.
ఓకే. ఓకే. ఇంకేమన్నా ఆవులు పెంచుకోవాలనుకుంటున్నారా?
ఇంక లేదండి, సరిపోతాయి. ఇంకా ఏమన్నా ఫ్యూచర్‌లో దాన్ని బట్టి తీసుకుంటామండి.
ఓకే. గైస్, మీరు విన్నారు కదా, మరి నాని గారు అయితే పశువుల దానా కోసం అయితే మరి ఈ chaff cutter అయితే కొనుగోలు చేశారు. వీరికి 3 పుంగనూరు ఆవులు అయితే ఉన్నాయి. మరి ఈ పశువులు అయితే కాండం వదిలేసి పై పైన ఆకులు మాత్రమే తింటున్నాయి. మరి పోషకాలు అనేది వాటికి వెళ్ళట్లేదు అనే ఉద్దేశంతో ఈ రోజు అయితే ఈ chaff cutter కొనుగోలు చేశారు. ఈ chaff cutter అయితే మరి మొత్తం చిన్న చిన్న పీసులుగా కూడా కట్ అవుతుంది. 1 ఇంచు, 0.5 ఇంచు వరకు ఇదైతే కట్ అవుతుంది. సో ఇప్పుడైతే పశువులు చక్కగా తిని పోషకాలు అయితే వాటికి సమృద్ధిగా అందుతున్నాయి. సో ఎవరన్నా కానీ ఈ chaff cutter కొనుగోలు చేయాలంటే పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి, మేము డెలివరీ చేస్తాం.